అవన్నీ నడుస్తూనే ఉంటుంది.
లేరు లేరు అన్న. అన్నా, ఈ ఇంట్లో ఉండేవారు కూడా చనిపోయారు.
తమ్ముడు,
పర్లేదు రాండి అన్న.
తమ్ముడు,
పర్లేదు రాండి అన్న.
అవన్నీ నడుస్తూనే ఉంటుంది.
లేరు లేరు అన్న. అన్నా, ఈ ఇంట్లో ఉండేవారు కూడా చనిపోయారు.
అన్నది సరిగ్గా చెప్పట్లేదు. ఇది ఇలాగే ఉంటే ఇంకా బాగా భయపడే పరిస్థితులు ఉన్నాయి అనేది బయట అనుకుంటున్న విషయం. అసలు ప్రభుత్వం మీకు ఎందువల్ల ఈ మరణాలు జరుగుతున్నాయి, దీన్ని ఎట్లా కంట్రోల్ చేస్తా ఉన్నది అసలు మీకు ఎవరైనా చెబుతున్నారా? ఒక రోజు వచ్చి అంతే వదిలేశారా? అది ఈరోజు షర్మిలమ్మ గారు పంపిస్తే మేము ఇక్కడికి వచ్చామమ్మా కాంగ్రెస్ పార్టీ తరఫున. మీ సమస్య చెబితేనే మేము ఆవిడ దృష్టికి తీసుకెళ్లి ఆవిడ ఇక్కడ తీసుకురాగలుగుతాం. మన సమస్యను మనం మాట్లాడితేనే ఎవరైనా స్పందించేది. అది అదేనా? సరేనమ్మా, అంతా
గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తున్నారు మీరు?
సరే, పర్లేదు.
మనం ఎందుకు వాళ్ళగా
ఓకే,
ఓకేనా?
ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటమ్మా?
బాధాకరమైన సంఘటన. బాధితులు ఇప్పుడు మనం వెళ్తా ఉంటే మీరు మీడియా వాళ్ళందరూ చూస్తానే ఉన్నారు. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు బిడ్డలున్న తండ్రులు, ఒక కుటుంబంలో తల్లి తండ్రి చనిపోతే వాళ్ళని చిన్నపిల్లలప్పటి నుంచి పెంచి పోషించుకొచ్చినటువంటి 80-85 సంవత్సరాల బామ్మ వాళ్ళ మనవణ్ణి కోల్పోయి ఏ రకంగా ఏడుస్తా ఉందో మీరు చూశారు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అందులో ప్రభుత్వ వైఫల్యం కనపడతా ఉంది. పంచాయతీ అధికారులు, ప్రభుత్వ వైద్యులు, స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, సాక్షాత్తు డిప్యూటీ సీఎం, సీఎం అందరూ ఇందులో బాధ్యులే. జరిగిన దానికి మీరేం న్యాయం చేశారు? ఇంతవరకు ఆ బాధితులు ఎలా చనిపోయారన్నది క్లారిటీ చెప్పలేదు. ఇంత అత్యాధునికమైన యుగంలో మీరు దేన్ని దాస్తా ఉన్నారు? నిజంగా అసలు దేనన్నా దాస్తా ఉన్నారా? మీకు నిజంగా తెలియలేదా? ఏ కారణం చేత చనిపోతున్నారన్నది, చనిపోయారన్నది మీకు తెలియలేదా? తెలియపోతే ఈ యంత్రాంగం అంతా వృధా. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే హైటెక్ టెక్నాలజీ అంతా వృధా. సాక్షాత్తు కేంద్ర మంత్రి గారు వచ్చారు, పెమ్మసాని గారు. మేము చూస్తా ఉన్నాం, గమనిస్తా ఉన్నాం, ఆ మంత్రులు వస్తున్నారు పోతున్నారు, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పని మేము కొంచెం సమయం తీసుకున్నాం. చాలా సున్నితమైన అంశం ఇది. అందరం హడావుడి చేస్తే బాధితులు భయపడతారు, భయభ్రాంతులకు గురవుతారు, ఏం జరుగుతుందో అర్థం కాక చాలా ఇబ్బందులు పడతారని. 2-3 వారాలు అవుతుంది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష చేసి పుష్కరాల్లో ప్రమాదం జరిగింది, సరే ఎవరు వైఫల్యం అన్నా కానీ మీ అత్యుత్సాహం కానీ ఇంకొకరిది కానీ బాధితులకు వెంటనే పరిహారం చెప్పారు కదా. ఈ మరణాలు మీకు ఎందుకు లెక్కలోకి రావట్లేదు? వీళ్ళని ఎందుకు మీరు గుర్తించట్లేదు? ఏంటి అన్యాయం? బాధితులకు సత్వర న్యాయం చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. ఇంటికో ఉద్యోగము, కుటుంబానికి కొంత కాంపన్సేషన్. మా ఉద్దేశం అయితే, మా అధ్యక్షురాలు చెప్పడం అయితే కనీసం 50 లక్షలు ఇవ్వాలి అని చెప్పని, కనీసం ఒక్కొక్క మరణానికి ఆ కుటుంబానికి ఏదో ఒక భరోసా కల్పించాలి కదా. ఊరికే సెక్రటేరియట్ లో ఎమ్మెల్యేలు, మంత్రులు మీరందరూ సమీక్షలు తిరిగిన దానికన్నా ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా ఇది. ఒక మనిషి ప్రాణం కోటి కన్నా చాలా ఎక్కువే కదా. బాధితులు కనీసం 50 అన్నా మీరు ఇస్తే మీ ప్రభుత్వం గౌరవం నిలబడేది కదా ఈ రోజున గ్రామంలో. అరే ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకు మరణిస్తున్నారో తెలియదు, శాంపిల్స్ తీసుకెళ్తున్నారు, తీసుకెళ్లింది ఏం జరిగిందో చెప్పరు. కనీసం కనీసం ఈ ముగ్గురు ఇద్దరిని వీడాలి కదా. అనేక అంశాల మీద ప్రశ్నించే ఎప్పుడు అప్రమత్తంగా ఉంటాయని చెప్పే పవన్ కళ్యాణ్ గారైనా దీని మీద దృష్టి పెట్టాల్సింది.
వచ్చారు, వచ్చి ఏం చెప్పారు, ఏం చేశారు? 2 వారాలు అవుతుంది, ఏమన్నా కనీసం మాట్లాడారా? ఏం జరుగుతుందో చెప్పారా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తా ఉంది, మీరు గ్రామంలో వాటర్ సప్లై చేయటం, ఆహారం పంపించడం ఇట్లా కాదు. ఎల్వీఆర్ క్లబ్ దగ్గరకు దాదాపుగా వాటర్, ఎల్ఆర్ క్లబ్ దాకా దాదాపుగా వాటర్ లైన్ వచ్చింది. అక్కడి నుంచి ఒక 500 అడుగులు 1000 అడుగులు లోపు ఉంటుంది. ఇక్కడ వాటర్ లైన్ డైరెక్ట్ కనెక్షన్ ఇవ్వండి, ఒక శాశ్వత పరిష్కారం ఏర్పడుద్ది. మీరు పెట్టే ఖర్చులో ఇదంతా ఒక 10-15 లక్షలు 20 లక్షలు అయితే ఆ లైన్ వాటర్ వచ్చేస్తుందని చెప్తున్నారు బాధితులు. అట్లాంటి శాశ్వత పరిష్కారాలు చేయాలి. కానీ ఆహారం అందించాం, నీరు అందించాం, ఉప్పు ఇచ్చాం, పప్పు ఇచ్చాం, ఏంది ఇది? దేనికి సమానం అవుతాయి? ఒక మనిషి మరణానికి సమానమా? ఒక కుటుంబం విచ్ఛిన్నానికి సమానమా? ఇంత అత్యాధునిక యుగంలో ఎందువల్ల చనిపోయారు, ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంత నిర్లక్ష్యం ఏంటి? ఇది ప్రభుత్వ వైఫల్యం అని చెప్పని ప్రత్యక్షంగా కనపడుతుంది కదా. అరే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నిందలేసుకోవడమే తప్ప ప్రజలకు రక్షణ లేదా ఇక్కడ? కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీరు బాధితులకు నష్టపరిహారం చెప్పాలి, ఇంటికొక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి తీరాలి. మీరు ఏమిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది త్వరలోనే అనౌన్స్ చేయాలి. చేయని పక్షాన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు డైరెక్ట్ గా బాధితులతో మాట్లాడి వాళ్ళని ఎట్లా అయితే ప్రభుత్వాన్ని మెడలు వంచాలో ఆ బాధ్యతని షర్మిలమ్మ గారు తీసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఒకసారి.